నేను రాజకీయాలకు వచ్చి 30 సంవత్సరాలు అవుతుంది. 35 ఏళ్ళ కన్నా ముందు నుంచి కూడా మంచి మిత్రుడు. మరి తను ఇవాళ ఒక అత్యున్నతమైన స్థాయిలో మంత్రిగా ఉండడం, అది ఈరోజు మన పెద్దపల్లి నియోజకవర్గానికి మళ్ళీ మొదటి మొదటి ప్రోగ్రాం అఫీషియల్గా మన మల్లికార్జున స్వామి దేవాలయం రావడం, తప్పకుండా ఆ మల్లికార్జున స్వామి దేవాలయం, ఆ దేవుని కృప వారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద సంపూర్ణంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ గట్టిగా వారికి మీరందరూ కోసం వాళ్ళకి ఏదైతే ఇలా ఒక రూమ్ కావాలంటే దాన్ని కూడా త్వరలో ఉన్న వర్షాలు పని ఆగింది. 20 లక్షలతోనే వాళ్ళకు కూడా ఒక బిల్డింగ్ నిర్మాణం చేసి వాళ్ళని ఉంచేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. మరి ఇవన్నీ కూడా దేవాలయానికి సంబంధించి వాళ్ళు అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇక్కడ ఓదెల గ్రామానికి సంబంధించి మరి ఆనాటి అప్పటి ప్రభుత్వం 3 ఏళ్ల కింద మరి ట్యాంకులు కూలగొట్టిపోతే ఇవాళ 92 లక్షలతోని 2 ట్యాంకుల నిర్మాణానికి శాంక్షన్ తీసుకున్నాం, టెండర్ చేసినాం, శంకుస్థాపన చేసినాం. మరి మానేరు నీళ్లు బంద్ అయి నేను ఎమ్మెల్యే కాకముందు మానేరు నీళ్లు అనేది మన మానేరు బెల్టుకు ఈ ఓదెల మండలంలో ఉన్నటువంటి ఒక 8-9 గ్రామాలకు మానేరు నీళ్లు తాగాలని చెప్పి ప్రజలకు విపరీతమైన కోరుకుంటారు. ఆనాడు ఓదెలలో ఉన్నటువంటి మా అమ్మలు కానీ, మా అక్కలు కానీ, మా చెల్లెలు కానీ, మా సోదరులు కానీ ఓదెల నుండి మా మానేరు నుండి నీళ్లు రావాలంటే ఇవాళ సంవత్సరం లోపల మానేరు నీళ్లు ఇవాళ ఓదెలకు తీసుకొచ్చిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీ విద్యాన్ని గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా పుచ్చపల్లిలో కూడా దాదాపు 72 మంది ఒగ్గు పూజారులు ఇవాళ పనిచేస్తా ఉన్నారు. వాళ్ళంతా ఇవాళ కనగర్తి నుండి కానీ, అదేవిధంగా కొమిరే మన ఇందుర్తి పాయంపల్లి నుండి కానీ, కొమిరే నుండి కానీ, మరి ఎక్కడెక్కడ నుంచి అయితే ఇలా శ్రీరాంపూర్ నుండి కానీ 72 మంది ఒగ్గు పూజారులు పనిచేస్తూ ఉంటే వాళ్ళకు టికెట్ ధర మీద 25 రూపాయలు ఇవాళ మన గుడి నుండి ఇస్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. మా కొమురవెల్లిలో ఎట్లెత్తా ఉన్నారు, మాకు 50% టికెట్ మీద ఇవ్వాలని చెప్తే నేను కూడా కొండ సురేఖ గారు కానీ, మా సంబంధిత కమిషనర్ వెంకట్రావు గారు కానీ, మరి శైలజ మేడం ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కానీ వాళ్ళతో మాట్లాడితే ఇలా కొమురవెల్లి ఆదాయం ఉన్నంత మన ఓదెల ఆదాయం లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని గతంలో 25% ఇస్తే మరి నిన్న కాక మొన్ననే 35%కి పెంచుకుంటే ఇవాళ మనం జీవో తీసుకొచ్చిన ఓదెల పూజారులకు తప్పకుండా రాబోయే రోజుల్లో మీరందరికీ ఒగ్గు పూజారులు కానీ, మరి ఓదెల దేవాలయంలో పనిచేసేటువంటి సిబ్బంది కానీ, వారితో పాటు ఇలా పాలకవర్గ కమిటీ కానీ, మీరందరూ కష్టపడండి, దేవాలయాన్ని అభివృద్ధి చేయండి. ఇవాళ మీ అందరూ మీరు సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇవన్నీ చేస్తే ఇవాళ ఆదాయం పెరుగుతుంది. ఇంకా 3.5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఉంటుంది, మీ విద్యాన్న ఎమ్మెల్యే ఉంటాడు. మళ్ళీ ఆ మల్లికార్జున స్వామి దేవుని దయ వల్ల, ఆ దేవుని దయ ఉంటే తప్పకుండా రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఇంకొక 5 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉంటాడు, మీ విద్యాన్న కూడా మళ్ళీ 5 ఏళ్ళు ఎమ్మెల్యే ఉంటాడు. తప్పకుండా ఈ దేవాలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం. ఇలా 30% పెంచినాం. ఇలా ఎన్నేళ్ళు అవుతుందో నాకు తెలియదు, కానీ దగ్గర దగ్గర వాళ్ళు బాధపడుతూ ఉంటే వాళ్ళ బాధను చూడలేక ఇవాళ 10% పెంచినాం. మళ్ళీ రాబోయే రోజుల్లో ఆదాయం మీరు పెంచుకోగలిగితే ఇంకో 10% మళ్ళా పెంచగలుగుతాం. ఇలా అదేవిధంగా ఏదైతే ఒగ్గు పూజారులకు తీవ్రంగా ఉంటారు, మన పాలకవర్గం, మీరు, మన అందరం కలిసి, ముఖ్యమంత్రి గారు కలిసి దేవాలయానికి ప్రభుత్వం నుండి ఎంతవరకు చేసేటువంటి అవకాశం ఉంటే అంతవరకు ఈ దేవాలయం అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేసేటువంటి బాధ్యత నాది. ఇవాళ లచ్చన్న నేను ఎమ్మెల్యేగా ఈ సంవత్సరం ఈ ఒక్క ఓదెల మండలంలో 200 కోట్ల అభివృద్ధి నిధులు తీసుకొచ్చాం. ఇవాళ ఏదైతే పొత్కపల్లి నుండి శ్రీరాంపూర్ వరకు 25 కోట్లతోనే రోడ్డు అభివృద్ధి కావచ్చు. ఇవాళ 13 కోట్లు పెట్టాం, ఇంకా 7 కోట్లు అవసరం ఉంటుంది. 2 కోట్లు డ్రైన్ కడతా ఉన్నాం. 22 కోట్లతోని ఈ రోడ్డును అభివృద్ధి చేస్తా ఉన్నాం. 80 కోట్లతోని ఇవాళ జమ్మికుంట రోడ్డులో టెండర్ అయిపోయింది. ఈ నెలలనే ఈ సెప్టెంబర్ ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ లో ఆ బ్రిడ్జ్ నిర్మాణం కూడా పనులు స్టార్ట్ అవుతాయి. అది కూడా 80 కోట్లతో కాదు, ఇంకా 20-25 కోట్లు అదనంగా దానికి అవసరం పడుతుంది. అదేవిధంగా రూప్నారాయణపేట పొత్కపల్లి నుండి మరి రూప్నారాయణపేట పోవడానికి ఆ బ్రిడ్జి కూడా రోడ్డు కావాలి కాబట్టి దాన్ని కూడా 7 కోట్లు శాంక్షన్ తీసుకున్నాం. ఇప్పుడు టెండర్ దశలో ఉంది, వారం రోజుల టెండర్కి వస్తుంది. వచ్చే అక్టోబర్ దసరా తర్వాత ఆ పనులను కూడా ప్రారంభించుకుంటాం. ఇవే కాకుండా ఇవాళ కోర్టు కూడా ఎవరు ఊహించినట్టుగా చాలా మంది అడుగుతా ఉన్నారు ఓదెల కోర్టు ఏందని చెప్పి. ఇవాళ కోర్టును కూడా ఓదెల మండల హెడ్ క్వార్టర్ తీసుకొచ్చుకున్నాం. రాబోయే కొద్ది రోజుల మీ అందరి సహకారంతో, ముఖ్యమంత్రి గారి సహకారంతో రాబోయే సంవత్సరం 2 సంవత్సరాల లోపల పక్కా బిల్డింగ్, పక్కా కోర్టు బిల్డింగ్ కూడా ఓదెల హెడ్ క్వార్టర్ల నిర్మాణం చేసుకోబోతా ఉన్నాం. ఇవే కాకుండా ఇంకా చాలా రోడ్లు, చిన్న చిన్న రోడ్లు, ఏదైతే లింకేజ్ రోడ్లు, అనేకమైనటువంటి రోడ్లు ఇవాళ నంసాన్పల్లి నుంచి లక్ష్మీపూర్ కావచ్చు. ఇవాళ అదేవిధంగా కుమ్ర ఓదెల క్రాసింగ్ నుండి జీలకుంట ఎక్స్ రోడ్ కావచ్చు. ఇవాళ జీలకుంట నుండి పందిళ్ళ ఆరేపల్లి వరకు కావచ్చు. అదేవిధంగా రూప్నారాయణపేట నుండి ఇందుర్తి రైల్వే ట్రాక్ వరకు కావచ్చు. అదేవిధంగా కనగర్తి నుండి ఇవాళ ఏదైతే కనగర్తి ఊరు నుండి ఇవాళ హరిపురం వరకు కావచ్చు. అదేవిధంగా ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇవాళ ఎన్నో రోడ్లు ఇవాళ టెండర్ అయిపోయింది. ఇవాళ అన్ని పనులు ప్రారంభ దశలో ఉన్నాయి. ఇంకొక 6 నెలల నుండి సంవత్సరం వరకు ఇవన్నీ కూడా మీ కళ్ళకు కనబడతా ఉంటాయి. నేను ఎందుకు చెప్తా ఉన్నా ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నా. ఇవాళ ఎన్నో రోజుల నుండి మరి ఏదైతే మరి ఒగ్గు పూజలు.
ఉండే ఇంకా సుమారు ఒక 50 కోట్ల రూపాయలు ఇతర కార్యక్రమాల లోపల ముఖ్యమంత్రి గారితో టైం ఆల్రెడీ వారి దగ్గర తీసుకొని ఉన్న సందర్భంలో బట్టి ఎట్టి పరిస్థితుల్లో బయలుదేరి రావాలని చెప్పి వారు చెప్పడం జరిగింది. మా చిన్ననాటి మిత్రుడు, నేను మంత్రి అయిన తర్వాత దైవక్షేత్రానికి ఓదెల మల్లికార్జున స్వామి అంటే మా వేములవాడ రాజరాజేశ్వర స్వామి మా కులదైవము. ఆ శివుడు మల్లికార్జున స్వామి దేవాలయానికి మా అన్న పిలిచినప్పుడు పోవాలని చెప్పి మన కార్యక్రమాన్ని ముగించుకొని బయలుదేరి వచ్చినా కొంచెం ఆలస్యమైంది. మన వేదిక పైన 100% ఏ టైంలో ఎప్పుడు ఎవరికి సహాయం చేయాలో తప్పకుండా 100% చేసే విషయంలో కూడా నేను దానికి సాక్ష్యం. ఎందుకంటే నాకు మంత్రివర్గ విస్తరణప్పుడు చర్చ జరిగినప్పుడు ఒక మాట మాట్లాడాడు లచ్చన్న, నన్ను లచ్చన్న ప్రేమ లచ్చన్న వాళ్ళ నాయన పెద్దపల్లి సొంత ఊర్లో పుట్టిన లచ్చన్న పెద్దపల్లి ఊరు, మంచిగా చేయడం పార్టీకి లాయలుగా ఉన్నాడు. మనం అవకాశం ఇస్తే పార్టీ కానీ ప్రభుత్వం దానికి పేరు వచ్చే విధంగా పనిచేస్తారని ఒక మాట సాయం కానీ ఆయనకున్నటువంటి ఏదైతే అత్యంత ఆప్తులుగా అత్యంత దగ్గరగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పినటువంటి విషయం నాకు తెలుసు. మంచి అంటే యథార్థమైన విషయము నమ్ముకున్న మిత్రులకి నమ్ముకున్న స్నేహితులకు చెప్పినటువంటి మంచి గుణం ఉన్న విషయాన్ని నేను రాజకీయాలు రానప్పటి నుంచి అంటే నేను రాజకీయాలు చూద్దాం విధంగా పేదవాళ్ళకి సంబంధించిన సన్న బియ్యం ఇవ్వడం కానీ, రేషన్ కార్డులు ఇవ్వడం కానీ, అర్హత ఉన్న వాళ్ళకు 200 యూనిట్ ఉచితంగా కరెంట్ ఇవ్వడం కానీ పేద ప్రజలకు, అదేవిధంగా ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్న వారికి అర్హత ఉన్న వారికి ఈ నియోజకవర్గం 3500 ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం కానీ, మా ఉచితంగా మా సోదరి బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా మా రైతు భరోసా కింద 9 రోజుల్లో పుట్టిన 9,000 కోట్ల రూపాయలు వివిధ సంక్షేమ సంబంధించిన కార్యక్రమాలు అమలు చేసుకుంటూ ఆర్థికంగా రాష్ట్రాన్ని 2014 నుంచి 18, 18 నుంచి 23 వరకు అప్పుడు మేమే రాజులం, మేమే మంత్రులం టీఆర్ఎస్ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించినా కూడా మా రైతులను ఆదుకోవాలని ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా 9 రోజుల్లో పుట్టిన 9,000 కోట్ల రూపాయలు రైతు భరోసా రైతు అకౌంట్లో వేసి ఆదుకున్న ప్రభుత్వం ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మీ అందరికీ తెలుసు, ఆ రోజు 2023 ముందు 6 నెలలు కష్టపడి మన పంట పండిస్తే వడ్ల కొనుగోలు కాడ పోతే 4 కిలోలు కటింగ్, 5 కిలోలు కటింగ్, 10 కిలోలు కటింగ్ దించుకోమంటే దించుకోపోదు. విజ్ఞానం లాంటి వాళ్ళు పోయి ఆడ రైస్ మిల్లర్ అడ్డం పోయి గేట్ కాడ నిలబడ్డా కూడా లేదు లేదు మీరు 4 కిలోలు 5 కిలోలు కటింగ్ అయితే దించుకున్నట్టు కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పడుతున్న సందర్భంలో కూడా ఈ రోజు మీరు కోరుకున్న ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఏ ఒక్క రైతుకి ఇబ్బంది కాకుండా, ఏ మిల్లర్ కూడా ఇబ్బంది జరగకుండా సమన్వయం చేసుకొని అన్ని విధాలా కూడా ఈ 20 నెలల్లో కూడా వడ్ల కొనుగోలు కాడ ఎలాంటి కటింగ్ లేకుండా వడ్ల కొనుగోలు చేసిన ప్రభుత్వం ఈరోజు మన ప్రభుత్వం. రైతును ఆదుకునే విధంగా మరి ఇన్ని విధాల ముందుకెళ్తున్నటువంటి ఈ ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం ఈ గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో కూడా మీ అందరి అండ, మీ అందరి ఆశీర్వాదం ప్రభుత్వానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి వేదిక పైన మా మొండన్న, మా చిత్త రాజేశ్వరం, నడిపల్లి లక్ష్మణరావుతో అప్పటి నుంచి మాకు బాగా గోదావరి గారిలో ఇక మొండన్న అంటే తెలియని వ్యక్తి ఉన్నాడు గోదావరి గారిలో. మరి ఈ ఓదెల ప్రాంతానికి సంబంధించిన మొండన్న ఇలా వారి చైర్మన్ గా వారి యొక్క డైరెక్టర్ చేసిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరికీ కూడా. నేను ఎక్కువ మాట్లాడకుండా మరి ముఖ్యంగా దైవక్షేత్రం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విషయంలో కూడా మరి ఈ ప్రాంతంలో ఈ జిల్లాలో ఈ యొక్క పెద్దపల్లి వాస్తవుడిగా మరి ఈ జిల్లా మంత్రిగా పెద్దలు శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల దగ్గరికి వెళ్ళే ముందు నేను భానుగారు అన్న ఒక మంచి ఆలోచన చేసిన, మంచి ఆర్కిటెక్ట్ భాను అన్న. మరి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో టెంపుల్ సిటీ తీర్చిదిద్దే విధంగా మంచి ఆర్కిటెక్ట్ అన్న ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయండి, మనందరం కలిసి వెళ్దాం. ముఖ్యమంత్రి గారు పెద్దపల్లి అంటే టాప్ ప్రియారిటీ ఉంటుంది, దాంట్లో మనందరం అన్నాక విద్యను అన్నాక అది కాదని ముచ్చట ఉండదు. దానికి మనం ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మల్లికార్జున స్వామి యొక్క భ్రమరాంబిక తల్లి సీతారామచంద్ర స్వామి ఈ గొప్ప దేవాలయ ప్రాంతాన్ని అత్యంత గొప్పగా తీర్చిదిద్దే విషయంలో కూడా మన విద్యను నేను తోడుగా మంత్రిగా నేను వెంబడి ఉంటాననే విషయాన్ని మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటూ మరి ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక అభివృద్ధి విషయంలో కూడా మరి అన్న చెప్తే మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. సుమారు 200 కోట్ల రూపాయలు ఈ ప్రాంత అభివృద్ధి కోసం గత 20 నెలల లోపట్నే మరి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి ప్రాంత ప్రజలకు ఏ సౌకర్యాలు అవసరం ఉంటాయో, మా ప్రాంత ప్రజలకు ఏ విధంగా నేను మేలు చేయాలనే విషయంలో కూడా మరి కఠోరంగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో కానీ వివిధ శాఖల మంత్రులతో కానీ గౌరవ శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో కూడా సాధ్యమైనంత వరకు పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చినాడు. మరి దానిలో భాగంగా నేను అన్నకు ఒక విషయం మనవి చేసుకుంటున్నా. మన ప్రాంతానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈ ప్రాంతానికి సంబంధించిన అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసే గొప్ప కార్యక్రమాన్ని చేపట్టిన సందర్భంలో కూడా రాబోయే రోజుల్లో కూడా మన పెద్ద ఎత్తున ఈ ప్రాంత అభివృద్ధి విషయంలో కూడా మనమందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్దామన్న విషయాన్ని తెలియజేసుకుంటూ అన్న ముఖ్యంగా ఈ టెంపుల్ డెవలప్మెంట్ విషయంలో కూడా నేషనల్ పవర్ ప్రాజెక్ట్ ఉన్నది, సింగరేణి కాలనీస్ ఉన్నది, అదేవిధంగా సిఎస్ఆర్ ఫండ్స్ ఉంటాయి. ఈ సిఎస్ఆర్ ఫండ్స్ విషయంలో కూడా మనం ప్రత్యేకంగా శ్రీధర్ బాబు గారితో కూర్చోబెట్టి ఆ సిఎన్ఎండి, సింగరేణి కాలనీ సిఎన్ఎండి కానీ, ఎన్టీపీ సిఎన్ఎండి కానీ ఒక ప్రత్యేకమైన ప్రణాళికతో ఈ యొక్క గెస్ట్ హౌస్ కట్టియాలి, లేకపోతే టెంపుల్కి ఈ విధమైనటువంటి ఈ యొక్క పెద్ద బిల్డింగ్ కట్టియాలంటే తప్పకుండా వారు కట్టించే ఆలోచన పరంగా సిఎస్ఆర్ ఫండ్స్ వారు కేటాయిస్తారన్న విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, మరి ఇంకా మా విజయన విషయం ఇంకా చాలా విషయాలు మాట్లాడడం కాలాతీతమైంది కాబట్టి మరి మొదటిసారి ఆ మల్లికార్జున స్వామి, ఎందుకంటే 2011లో నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు వచ్చిన, ఆ రోజు ఇక్కడ దర్శనం చేసుకున్నా. మరి ఈరోజు అనుకోకుండా 2025లో అంటే ఒక 2 సంవత్సరాల కింద ఒక సామాన్యమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఒక మామూలు కుటుంబంలో వచ్చే దళిత వర్గం వచ్చిన వాడిని ఇలా 2 సంవత్సరాల తర్వాత రాష్ట్ర క్యాబినెట్గా ఆ స్వామివారిని అమ్మవారిని దర్శించుకోవడం అంటే అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.